హాయ్, ఈ వీడియోలో మనం సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నేను ఉప్పు నీటిలో నానబెట్టి పెట్టుకున్నాను. ఈ నానబెట్టి పెట్టుకున్న చికెన్లో హాఫ్ స్పూన్ షాహీ జీరా, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half cup brown onions, ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనాని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ గీని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా powder, half tablespoon garam masala, అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ని కూడా ఈ ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు యాలకులు, ఒక ఇంచు చెక్క, ఒక బిర్యానీ ఆకు, రెండు మరాఠీ మొగ్గలను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు వల్లే మనకి బిర్యానీ దమ్ అవుతుంది. నిజానికి ఇంట్లో పెరుగు కన్నా ప్యాకెట్ పెరుగు అయితే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఇప్పుడు మనం ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకైతే ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాయి కదా. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కనీసం అంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎసరు కోసం వాటర్ని మరిగించుకోవాలి. స్టవ్ మీద వాటర్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాహీ జీరా, ఐదు యాలకులు, ఐదు లవంగాలు, రెండు స్టార్ ఫ్లవర్స్, రెండించుల చెక్క, ఒక బిర్యానీ ఆకు, సరిపడా సాల్ట్, అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పుదీనా అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసి కొంచెం ఆయిల్ని యాడ్ చేసి మనం ఎసరుని అయితే మరిగించుకోవాలి. ఎసరు కొంచెం మరిగిన తర్వాత ఇందులో ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా చీల్చుకొని యాడ్ చేసుకోవాలి. కారం తక్కువ తినేవాళ్ళు దీన్ని స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మనం ఎసర్ని బాగా మరించుకోవాలి. ఇలా ఎసరు బాగా మరగడం వల్ల ఆ స్పైసెస్లోని సారం అంతా వాటర్లోనికి దిగుతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ అన్ అవర్ పాటు కడిగి నానబెట్టిన ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బాస్మతి రైస్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఒకసారి ఈ రైస్ని యాడ్ చేసి బాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రైస్ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. ఈ రైస్ కుక్ అయ్యేలోపు మనం చికెన్ అయితే ఒక మందపాటి గిన్నెలో ఈ విధంగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి.
చూసారా, రైస్ అయితే మనకి కుక్ అయిపోతుంది. చూసారా, ఇలా విరిచి చూస్తే మనకి విరిగితే రైస్ మనకి కరెక్ట్గా మనకి కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఈ రైస్ని మనం ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకున్న చికెన్ బాండీలో మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న ఈ రైస్ని టూ లేయర్స్గా వేసుకుంటాం. మనం మొదటి లేయర్ వేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొంచెం గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు గీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక ఇందులోనే సాఫ్రాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం సెకండ్ లేయర్ను కూడా సేమ్ రిపీట్ చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, కొంచెం గీ, అలాగే బ్రౌన్ ఆనియన్స్, సేమ్ సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా టిష్యూ పేపర్స్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చాలామంది గోధుమ పిండితో పెడుతూ ఉంటారు అంచులకి, అలా అవసరం లేదండి. కావాలంటే అలా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా టిష్యూ పేపర్స్ని ఈ విధంగా సెట్ చేసుకొని దానిపైన కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనమైతే టిష్యూ పేపర్స్ని సెట్ చేసుకొని లిడ్ మనం టైట్గా పెట్టేసుకోవాలి. ఇలా చేస్తే ప్రెజర్ అనేది బయటికి పోదు. ఇప్పుడు మనం బిర్యానీని థర్టీ మినిట్స్ పాటు కంప్లీట్గా సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే కింద రైస్ ఎక్కడా కూడా మనకి మాడదు, అలాగే పీసెస్ కూడా చాలా కరెక్ట్గా కుక్ అవుతాయి. ఎప్పుడైనా బిర్యానీ కుక్ చేసుకునేటప్పుడు బాండీని మధ్య మధ్యలో అటు ఇటు కదుపుతూ కుక్ చేసుకోవాలి. అలా చేస్తే చుట్టుపక్కల మొత్తం అంతా ప్రాపర్గా చికెన్ అనేది కుక్ అవుతుంది. ఎందుకంటే మనం సిమ్లో పెట్టినప్పుడు మధ్యలోనే మంట అనేది తగులుతుంది కాబట్టి మనం కుక్కర్ని అటు ఇటు కదిపితే చాలా ప్రాపర్గా మనకైతే కుక్ అయిపోతుంది చికెన్. మనకైతే థర్టీ మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం తీసి చూద్దాం. చూసారా చికెన్ ఎంత బాగా కుక్ అయిపోయిందో, రైస్ చూసారా పువ్వులాగా ఎంత బాగా విచ్చుకుందో. ఇలా చేస్తే మనకి బిర్యానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం సేమ్ అలాగే టిష్యూ పేపర్స్ని అలాగే వదిలేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తే కంప్లీట్గా మనకి బిర్యానీ బాగా దమ్ అయిపోతుంది. అంతేనండి, ఇలా చేస్తే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా, స్పైసీగా సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ అయితే నోరూరించేలాగా తయారైపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియోని. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మీరు ట్రై చేసినప్పుడు మీకు ఎలా కుదిరిందో చెప్పడం మర్చిపోకండి. Thanks for watching.